హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? ఇంకా పల్లెల్లో రైతు దగ్గర మేకల్లో ఉండే మేక పోతులు బ్రదర్, మేకల్లో ఉండే మేక పోతులు అనేది మనకి 15 మేకపోతులు, 5 మేకలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి అమ్మకానికి ఉండే జీవాలు వచ్చేసి 15 మేకపోతులు వస్తాయి. ఒక 5 మేకలు ముదురు మేకలు బ్రదర్. ఆయన యొక్క మేకల్లో ముదురు ఉండే మేకలు అనేది ఒక 5 మేకలు ప్లస్ వచ్చేసి ఒక 15 పోతులు, మొత్తం 20 జీవాలు అయితే మనకి రైతు దగ్గర ఉండే జీవాలు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. 15 మేకపోతులు, 5 మేకలు అనేది ఉన్నాయి. మీకు ఈ మేకల్లో నుంచి సపరేట్గా చేసి మేకపోతులు 5 మేకలు ఎలా ఉన్నాయనేది చూపిస్తాను. అవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, మనకి రైతు దగ్గర అనేది ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. ఇక్కడ మేకల్లో నుంచి పోతులు ఆ 5 మేకలు అనేది సపరేట్ చేపిస్తున్నా. మన ఛానల్లో ఏదైనా సరే వీడియోస్ పెట్టానంటే ఒక క్లారిటీ అనేది ఉంటుంది బ్రదర్. ఎందుకంటే అన్న ఇక్కడ రైతు దగ్గర ఈ మేకల్లో ఉండే పోతులు ఉన్నాయి, అమ్మకానికి ఉన్నాయి, మీరు రాండి చూసుకోండి అనేది కాకుండా ఏదైనా సరే వీడియోలోనే క్లారిటీ చెప్తాను. ఆ తర్వాత మీకు మేకలు మేకపోతులు నీట్గా చూపిస్తాను. మీకు నచ్చిన తర్వాత బాగున్నాయి కొనాలి అనుకుంటే కాల్ చేయండి. లైవ్ లేక రండి. వీడియోలో చూసేదానికంటే లైవ్ లేక రండి. జీవాల దగ్గరకు వచ్చి అవి మేకపోతులైనా సరే, గొర్రెలైనా సరే, పొట్టేళ్ళైనా సరే, ఏవైనా సరే మీరు లైవ్ లేక రండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. ఖచ్చితంగా డిఫరెంట్ అనేది తేడా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది, అన్న వీడియోలో చూసాం కదా చాలా బాగున్నాయి కదా, ఇది అడ్వాన్స్ చేస్తున్నాం పంపించేయని చాలామంది ఉంటారు. నేను పంపిస్తాను, కానీ వీడియోలో చూసేదానికి జీవాలు అయ్యే ఉంటాయి, కానీ లైవ్లోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా డిఫరెంట్ అనేది కొంచెం చేంజ్ అనేది కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా సరే మేకలే కాదు, గొర్రెలే కాదు, మేకపోతులు కానీ పొట్టేలు ఏవైనా సరే లైవ్ లేక దగ్గరకు రండి, చూడండి. మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకుందాం. ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, ఫోన్లో బేరాలు చేసుకోవడం అయితే వద్దు బ్రదర్. ఎందుకంటే ఫోన్లో ఈ రేటుకి ఇస్తారా అని ఫోన్లో మాట్లాడుకోవడం, ఇక్కడికి వచ్చిన తర్వాత అబ్బాయి ఇవి అట్లా లేవన్నా తగ్గించి ఇస్తారా అని చెప్పి మళ్ళీ అడగడం అది కరెక్ట్ కాదు. కాబట్టి మీరు అర్థం చేసుకోండి. ఇలా పల్లెల్లో రైతు దగ్గర ఉండే జీవాలు కూడా మన ఛానల్లో వస్తాయి, కనిపిస్తున్నాయి కదన్నా. ఈ కట్టలో వచ్చేసి మనకి మేకల్లో వచ్చేసి రైతు దగ్గర ఉన్న మేక పోతులు అనేది మనకి 15 పోతులు 5 మేకలు బ్రదర్. 15 పోతులు 5 మేకలు అనేది కనిపిస్తున్నాయి కదా. ఆ పోతులు అనేది మనకి 6 మంత్స్ అంటే మనకి 4 మంత్స్, 5 మంత్స్, 6 మంత్స్ అనేది ఏజ్ మేకపోతులు ఉన్నాయి. 5 మేకలు అనేది ఉన్నాయి, కనిపిస్తున్నాయా? మేకలు కూడా మీకు ఎర్ర మేక ఒకటి, ఇట్లా 5 మేకలు అనేది వస్తాయి. ఆ పోతులు వచ్చేసి మనకి 15 పోతులు, 20 జీవాలు వచ్చి మనకి జత ప్రైజ్ అనేది మనకి 19,000గా చెప్తున్నారు వాళ్ళు. 19,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది రైతు వారీగా ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం తెగచెర్ల మా విలేజ్లోనే రైతు దగ్గర అనేది ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. మా విలేజ్కి వస్తే జీవాల దగ్గరకు వెళ్ళి బేరం అనేది మాట్లాడుకుందాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.